గురువుగారు, ఇప్పుడు అంటే దీక్ష కాలం ఉంటుంది కదా, 18 రోజులు కూడా వేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో అట్లా వేసుకోవచ్చా 18 రోజులు? అసలు ఎన్ని రోజులు దీక్షా కాలం ఉంటుందంటారు?
అంటే దీక్షాకాలం అంటే 48 రోజులు, 41 రోజులు, ఈ 2 రోజులే వేసుకోవాలండి. మన తల్లి గర్భంలో మనం అంతా 9 నెలలు ఉన్న తర్వాతే కదండి శిశువుగా వచ్చాం. 6 నెలలు 5 నెలలు బేబీతో వస్తే ఆ బేబీ ఏమవుతుంది? ప్రీమెచ్యూర్గా ఉంటుంది, లేకపోతే చనిపోతుంది. అలాగే 18 రోజులు 20 రోజులు దీక్ష ఎక్కడదండి? అంతకంటే దౌర్భాగ్యం ఇంకేముందండి? అయ్యప్ప స్వామి దీక్ష అంటే దీక్షను దీక్షగా చేయాలి కదా. 48 రోజులే దీక్ష చేయాలి. శరణమయ్యప్ప.
తర్వాత మీరు ఇంటిలో దీక్ష చేసుకోవచ్చు అని అన్నారు, పీఠంలో కాకుండా ఇంట్లో చేసుకుంటే మంచిది అన్నారు కదా, తీసుకోవాలి అన్నారు.
ఇంటిలోనే తీసుకోవాలి.
సో ఇంట్లో ఉండేటప్పుడు స్త్రీలకి ప్రాబ్లం ఉంటుంది కదా, సో అది ఎట్లా?
ఒక్కసారి మీకు మీ దగ్గరికే వస్తున్నానండి, అందుకే కట్ చేస్తున్నాను అనుకోద్దు మీ మాటలకి. ఏమంటే మీరున్నారు, మీ ఇంట్లో పూజ చేస్తున్నారు. ప్రతి స్త్రీలకి, మా ఇంట్లో మా భార్య, నా తల్లి, నా అక్క, నా చెల్లెలు, అందరూ ప్రతి ఒక్కరికి ఆ ఋతు చక్రం వస్తుంది కదా.
ఉంటుంది ఉంటుంది.
మీరు దేవుడి ఇంట్లోకి వెళ్తారా?
వెళ్ళా.
మీకు తెలుసు కదండి, మీ వారికంటే మీకే ఇంకా బాగా తెలుసు ఎలా ఉండాలి ఋతుచక్ర కాలంలో.
అవును.
కాబట్టి స్త్రీలు వాళ్ళ జాగ్రత్త వాళ్ళు తీసుకుంటారండి. దాన్ని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా స్త్రీని నెగిటివ్ చేయకండి. అమ్మ స్వామి లేకపోతే ఆయన దీక్ష కూడా తీసుకోలేరు. వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు పడతారండి. ఉండాల్సిందే, ఇంట్లోనే ఉండాలి అంతే. ఆ సమయంలో ఎలా జాగ్రత్త పడాలి మీకు తెలీదా? కనీసం మీ వారు దీక్ష తీసుకోపోయినా, మీ అబ్బాయి దీక్ష తీసుకోపోయినా, ఎవరైనా దీక్షలో కనబడే వాళ్ళు కనబడితే కూడా మీరు ఋతుచక్ర కాలంలో పక్కకి వెళ్ళిపోతారా లేదా?
వెళ్తారు.
మీకే ఉన్న నాలెడ్జ్ మాల వేసుకున్న వాళ్ళకి ఉండదంటారా? ఇంకా కేర్ తీసుకుంటారు. ఇంట్లోనే దీక్ష, మీరు దీక్ష తీసుకునేది మీకోసం అయితే ఇంట్లో ఉండండి, నా ఇంటి కోసం కాదు, నేను సమాజం కోసం దీక్ష తీసుకుంటా అంటే పోయి సన్నిధానంలో ఉండండి, ఇబ్బందులు పడండి. అక్కడ కూడా మీరు సన్నిధానంలో కరెక్ట్గా ఉంటారా? నా డ్రాయర్ కనబడట్లేదు, నా షర్ట్ కనబడట్లేదు, నా లుంగి కనబడట్లేదు, ఆ పేపర్ పెట్టుకోవడం, వాడి వ్యాపారంలో నువ్వు ఎంటర్ అవ్వడం, వీడి ఉద్యోగంలో వాడు ఎంటర్ అవ్వడం, వాళ్ళు ఫోన్ మాట్లాడడం, వీళ్ళు ఫోన్ మాట్లాడడం, కాంట్రవర్సీ కాంట్రవర్సీ కాంట్రవర్సీ, ఒక్కటి కూడా నేర్చుకున్న చరిత్ర లేదు. అదే మీ ఇంట్లో ఉండండి, మీ అమ్మగారు కూర్చుంటారు పూజలో, మీ భార్య కూర్చుంటారు, మీ పిల్లలు కూర్చుంటారు, మీకు వచ్చిన డిసిప్లిన్ మీ కుటుంబం అంతా వస్తుంది. మీ కుటుంబం అంతా ఒక దేవాలయం అయిపోతుంది. మీ ఇల్లు దేవాలయం అవ్వాలంటే ఇంట్లో ఉండండి, లేదా నేను సన్నిధానంలో ఉండి గొడవలు పడతానంటే పడండి, మీ ఇష్టం.
గురువు అంతే అంతే, చాలా కరాఖండి.
రైటా కాదండి?
నిజమే. మరి దీక్ష వేసుకున్న వాళ్ళు నిజంగానే మీరు చెప్పినట్టు ఎవరి నిర్ణయం వాళ్ళు తీసేసుకుంటూ ఉన్నారు, కరెక్ట్ నాలెడ్జ్ తో లేకుండా, గైడెన్స్ లేకపోవడం.
అంటే ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం. అంటే ఆ చెప్పే గురుస్వామి గారు నువ్వు ఇలాగే చెయ్యాలి. ఏమంటే మీరు చదువుకున్నారు కదా, A plus B whole square ఏంటి?
A square plus 2ab plus b square.
A square plus B square plus 2ab ఉంది కదండి. ఆ ఉన్నప్పుడు ఇంకేందండి? అది ఎక్కడన్నా మారుతుందా ఫార్ములా? అమెరికాలో, యూరోప్లో, దుబాయ్లో, ఇండియాలో, లండన్లో మారదు కదా.
ఎక్కడ చేంజ్ అవ్వదు. Formula is formula.
అలాగే SOP of Ayyappa, there is no change, it is a standard operation.
Right గురువుగారు, అలాగే ఆడపిల్లలకి సంబంధించి ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది, ఏజ్ లో వేసుకోవచ్చు, ఏజ్ అదే ఒక్కసారి అది క్లారిటీ ఇస్తారు.
ఏమండి, ఈ ఆడపిల్లలు మరి శబరిమలకి వెళ్ళలేరు కదా, మరి దానికి ఒక ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? ఏ వయసులో వెళ్ళాలి, ఏ వయసులో వెళ్ళకూడదు అని అంటే, నేను అంటున్నాను, ఒక 10 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు శబరిమలకి వెళ్ళొచ్చు. దీక్ష తీసుకోవాలా లేదా అని మీరు నిర్ణయించుకోండి. కారణం ఏమంటే 10 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి, అది మగ పిల్లలైనా ఆడపిల్లలైనా, ఎవరి ఆధీనంలో ఉంటారు ఆ పిల్లలు?
తల్లిదండ్రుల అధీనంలో.
మదర్
అమ్మ అధీనం.
వాళ్ళ యొక్క పర్యవేక్షణలో.
అవునవును. ఎక్కువ ఎక్కువ అమ్మ.
తండ్రి ఎప్పుడైనా మీకు షూ వేసింది చూసారా? టిఫిన్ బాక్స్ కట్టింది చూసారా?
<laughs> లేదు.
ఉంటారేమో, కానీ చేసేదంతా ఎవరు?
తక్కువుంటారు.
ఆ టైంలో వాడికి తిరిగి పరిగెత్తుకుంటూ టిఫిన్ చేయించడం, నాన్నగారు పోయి డ్రాప్ చేసి వస్తారు.
అమ్మ చేస్తారు. ఆ!
కానీ అమ్మగారు టిఫిను, వాడికి స్నాక్స్, తర్వాత మధ్యాహ్నం లంచ్, వాటర్ బాటిల్, తర్వాత సాయంత్రం 3:30కు 4ంటికి వచ్చేలోపు ఒక స్నాక్స్, ఇన్ని బాక్స్ కట్టిస్తారు.
అవును. హ్మ్.
ఇవన్నీ ఆకలి అవుతుందనా? కాదండి. ఆ పిల్లలు ABCD అరిచి ఇట్లా అరిచి చెప్పేటప్పటికి తెలియకుండానే ఆకలి అనేది వస్తుంది.
అవును.
అందుకే ఆకలి అని తినిపిస్తారు. తర్వాత జుట్టు వేయడం, ఆడపిల్లలకైతే జుట్టు వేయడం అనేది ఒక పెద్ద టాస్క్.
హ్మ్.
10 సంవత్సరాల పిల్ల ఇలా దూకుంటుందా? It's quite impossible, not possible.
దొరకదు. హ్మ్. హ్మ్.
తర్వాత స్వయంగా స్నానం చేసి బట్టలు వేసుకునేంత ఏజ్ మెచ్యూరిటీ ఉండదండి.
అవును.
10 ఏళ్ళండి, చిన్న పిల్లలండి వాళ్ళు.
ఉండదు. అవును.
వాళ్ళకి నేను దీక్ష తీసుకుంటాను, నేను మొక్కుకున్నానండి. మిమ్మల్ని ఎవరండి మొక్కోమన్నారు? అయ్యప్ప ఏమైనా కొడతాడా ఆ మొక్కు తీర్చపోతే? ఇంకా నువ్వు చంటి పిల్లను ఇబ్బంది పెట్టడమే కదా. ఇంకోటి, పిల్లలు ఏది చూస్తారో అది త్వరగా నేర్చుకుంటారు.
హ్మ్.
ఇది కొంచెం అట్రాక్షన్గా ఉండి బొట్టు పెట్టడం, దండ చేయడం, మాల చేయడం చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే స్కూల్కి పోవడం మానేసి దీని మీద ఉత్సాహంగా ఉంటారు. శనివారమే కదా, ఆదివారమే కదా, పూజకు తీసుకుపోతే 12 1 గంట అవుతుంది, పొద్దున లేవలేరు.
అవును.
ఒకసారి ఆలోచించండి ఇవన్నీ. తర్వాత మాల వేయడం అనేది, మాల వేయకపోవడం తప్పలేదు. చిన్న పిల్లలు, ఆడపిల్లల్ని మగపిల్లలైనా 10 సంవత్సరాల లోపు సివిల్గా తీసుకెళ్లి స్వామి దర్శనం చేయించండి.
హ్మ్.
నేనంతా మా పిల్లలకి అలాగే చేశానండి. నేను చిన్నప్పుడంతా దీక్ష చేయలేదు. వాళ్ళకి యుక్త వయసు వచ్చిన తర్వాత నువ్వు మాల వేసుకొని కరెక్ట్గా దీక్ష తీసుకుంటావు అని నీకు నమ్మకం వస్తేనే దీక్ష తీసుకొని చెప్పాను మా పిల్లలకంతా.
హ్మ్.
వాళ్ళు అలాగే తీసుకున్నారు. అలా తీసుకోవడంలో ఈ దీక్ష అండి ఇది పిల్లలకి ఏం తెలియదండి.
అవును.
నిన్న ఒకళ్ళు ఫోన్ చేశారు నాకు, స్వామి మా కొచ్చు స్వామికి 6 సంవత్సరాలు మాల వేశాను, నోటితో పెట్టి కొరికేసిందండి, 4 పూసలు పెరిగింది. పిల్లలండి, అది కొరకొచ్చా కొరకకూడదు అని కూడా తెలియని ఏజ్ అండి.
అదే గదా! పాపం. తెలీదు.
ఈ తప్పు ఎవరిది? తండ్రిదే తప్పు, పాపది కాదు, బాబుది కాదు.
ఆ!
వాళ్ళు పిల్లలండి, ఆడతారు అంతే. ప్రతిదీ నోట్లో పెట్టుకుంటారు. ఏది దొరికితే పుస్తకం మీరు చూసారా తెలీదు, పుస్తకం యొక్క కార్నర్ కొరుకుతూ ఉంటారు. ఈ పళ్ళు పడిపోతూ ఉంటుంది. 10 ఏళ్ల లోపు పళ్ళు పడిపోతూ ఉంటుంది. వాళ్ళకి చిట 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 అంటుంది పళ్ళు, ఏదో ఒకటి కొరకాలి కొరకాలని.
హ్మ్.
అవునా కాదా చెప్పండి మీరు మదర్?
అవును. పిల్లలకి ఏదో ఒకటి తినాలని ఉంటుంది. చాక్లెట్‌లని అవ్వని ఇవ్వని అవన్నీ కట్టేయాలి ఆ టైంలో.
ఎక్కడి నుంచి వాళ్ళు కంట్రోల్ అవుతారు? ఆ పిల్లలు చుట్టుపక్కల ఉన్న స్కూల్లో ఉన్న పిల్లలందరూ అన్ని తింటుంటారు.
అవును.
ఈ పిల్లలు ఇలా చేసుకుంటే పిచ్చెక్కిపోయి ఎందుకు తీసుకున్నామో తెలియదు, ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, ఎందుకు బాధపడుతున్నారో తెలియదు.
అవును.
ఆ చిన్న వయసులో సైకాలజీ చేయకండి.
హ్మ్.
నిదానంగా వాళ్ళని ఒక్కసారి కాకపోతే 4 సార్లు 5 సార్లు శబరిమలకి తీసుకెళ్ళిపోండి ఋతుచక్రానికి ముందు. తర్వాత వాళ్ళ జీవితంలో వాళ్ళ భర్త ద్వారానో వాళ్ళు వాళ్ళ వయసులో 50 సంవత్సరాల తర్వాత వాళ్ళు దీక్ష తీసుకుంటారు. అలా చేయండి.
హ్మ్.
మగ పిల్లలకు 18 వయసు తర్వాత దీక్ష తీసుకోండి. అప్పుడు వాళ్ళకి what is what అనేది గుర్తుకొస్తుంది. ఎందుకంటే 18 ఎందుకనంటే The 14 and 17 is a very crucial period of their education life. 10th class, +1, +2, intermediate, intermediate 2, ఈ రెండు చదివేస్తే వాళ్ళు డిగ్రీ ఎలా అయినా చదివేస్తారు. ఈ టైంలో ఈ దీక్షాదులు కార్యక్రమాలు పెట్టి వాళ్ళు చదువుని డిస్టర్బ్ కాకూడదు అంతే. వేసుకోవచ్చు, వేసుకోకూడదు. దాని వెంటనే కొంతమంది కామెంట్స్ వాళ్ళ ఉంటారు కదా, కామెంట్స్ వాళ్ళ మీకోసమే కామెంట్ పెట్టేటప్పుడు సెన్స్తో ఆలోచించి కామెంట్ పెట్టండి, కరెక్టా కాదా ఇది నేను చెప్పింది అని.
అవును.
ఇంకా మీ పని కామెంటే చేస్తుంటారంటే చేసుకుంటూ పోండి, దానికి మేము ఎవ్వరం బాధ్యులం కాదు. టీవీ ఛానల్ బాధ్యులు కాదు, నేను కూడా బాధ్యులు కాదు. శరణమయ్యప్ప.
అంతే.
అంతే కదండి.
అంతే. అంతే. గురువుగారు ఇంకొక ప్రశ్న.
ఇది కొంతమందికి అదే పనండి, కాంట్రవర్సీ ఏది దొరుకుతుంది, అందులో హిందుత్వంలో ఏ రకమైనటువంటి చెత్త వేయాలని ఒక గ్యాంగ్ ఆఫ్ పీపుల్ వెయిట్ చేస్తూ ఉంటారు.
అవునవునవును. సబ్జెక్ట్ ఓరియెంటెడ్ మనం ఇస్తే వాళ్ళకి నచ్చదు. నాన్ సబ్జెక్టెడ్ కావాలి వాళ్ళకి.
అంతే.
గురువుగారు ఇప్పుడు అంటే వృత్తిపరంగా రకరకాల వృత్తులు ఉంటూ ఉంటారు. ముఖ్యంగా అంటే కొన్ని ఇప్పుడు మనకి నాన్ వెజ్ షాప్స్ అవి ఉంటూ ఉంటాయి. సో వీళ్ళకి కూడా మాల వేసుకోవాలని వాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటారు దీక్ష. ఇందులో మనం ముఖ్యంగా నియంత్రించేది ఈ మాంసము, మద్యం ఇలాంటివి కూడా తీసేస్తాం కదా! అంత ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఎంతవరకు పర్వాలేదు అని అంటారు వాళ్ళు?
మీకు ఉదాహరణకు అనుకుంటాం, మాంసం కొట్టేవాళ్ళు అన్నారు కదా, చుట్టుపక్కల అంతా మాంసం కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇన్కమ్ ఎంత ఉంటుందండి సుమారుగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
The worst case 500 1000 per day.
తక్కువ. అవునవును. ఒక 1000 లోపు ఉంటుంది.
ఒక 48 రోజులు అతను ఆ వృత్తి చేయకపోతే అతనికి తిండి ఎవరు పెడతారు?
అవును. హ్మ్.
మీరు మాంసం కొట్టేవాళ్ళు అని దాన్ని చెప్తున్నారు. That is wrong, that is wrong, that is wrong.
హ్మ్. చాలా మందికి ఆ అనుమానం ఉంటుంది. హ్మ్.
ఆ వృత్తిలో ఉంటారు, మున్సిపల్ క్లీనింగ్ ఎసెన్షియల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు మోరిలో దిగుతారు, చెత్త తీస్తారు.
అవును. ఆ! అవును.
హౌస్ కీపింగ్ వాళ్ళు తీసుకొచ్చి బయట పెడితే ఆ చెత్త అంతా తీసుకుపోయి అడ్డమైన చెత్త ఉంటుంది అందులో, అవునా కదా చెప్పండి?
హ్మ్. అవును.
డైఫర్స్ ఉంటాయి, చెత్త ఉంటాయి, అన్నీ ఉంటాయి, కోడిగుడ్లు ఉంటాయి, అవి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ప్రతి చెత్త దానిలోకే పోతుంది.
ఆ మున్సిపల్ అతను మాల వేసుకున్నాడు, అతను తీయాలన్నా తీయకూడదు. అది
తీయాలి, ఆయన వృత్తిపరంగా తీయాలి మరి.
తీయకపోతే భార్య పిల్లలు పస్తుంటారు, తీయాలి.
హ్మ్. అవును.
అదొకటి తీసుకుందాం. తర్వాత ఒక డాక్టర్ ఉన్నారనుకుందాం, ఆయన అన్ని రకాల సర్జరీ చేయాల్సి వస్తుంది, అన్ని అంగాల్ని తాకాల్సి వస్తుంది, ఆయనకు ఆ ఫీలింగ్స్ ఉండదు.
అవును. హ్మ్. అవును.
వైద్యో నారాయణో హరిహి అన్నారు, ఆయన డాక్టర్ గారు చేయాలి.
నారాయణ. హ్మ్.
ఇంకా కొంతమంది డ్యూటీ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళ యాక్సిడెంట్ కేసెస్ చాలా వస్తుంటాయి.
అవును. హ్మ్.
ఆ డ్యూటీ డాక్టర్ దగ్గరికి రావాలి అని అంటే ఒక అంబులెన్స్ డ్రైవర్ దీక్షలో ఉంటాడు.
అవును.
ఆ యాక్సిడెంట్ అయినప్పుడు 108లోనో దాంట్లోనో తీసే వాళ్ళు కూడా దీక్షలో ఉంటారు.
డెడ్ బాడీస్. హ్మ్.
ఇంకా డెడ్ బాడీస్ వస్తున్న తర్వాత విషయం, తీసేవాళ్ళు దీక్షలో ఉంటారు.
అవును.
అయింది అక్కడైందా?
హ్మ్.
దాన్ని పోలీస్ పంచనామా చేసే పోలీసు ఉంటారు,
హ్మ్. మార్చురీస్‌లోనే.
అక్కడికి వెళ్ళి చూడాలి, లేకపోతే ఆయన ఉద్యోగం డ్యూటీ అది, ఆయన పోయి చూడాలి.
హ్మ్.
తర్వాత డాక్టర్ వస్తుంటారు, అన్ని ట్రీట్మెంట్ చేస్తుంటారు, పొరపాటుగా నోమర్ కూడా అయ్యే అవకాశాలు వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును. అవును. హ్మ్.
అప్పుడు ఆయన ఏం చేయాలి? ఇక్కడ వృత్తి వేరు, దీక్ష వేరు.
హ్మ్.
ఆ సమయంలో మీకు అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇప్పుడు నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, బాలరాజ్ అని పేరు.
హ్మ్.
అతను మోరిలో దిగి క్లీన్ చేసి చెత్త తీసి బయట వేస్తారండి.
హ్మ్.
తను ఏం చేస్తాడంటే ప్లాస్టిక్ కవర్ వేసేసుకుంటాడు, కప్పు చుట్టేసుకుంటాడు, నల్ల బట్టలంతా పక్కన పెట్టుంటాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకంటే ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఆ డ్రెస్ కోడ్ వేసుకొని దిగుతారు.
అవును.
ముఖం వరకు ఇలా వేసేసుకొని దిగుతారనమాట. దిగి వాడు మోరి క్లీన్ చేయకపోతే మన గల్లీ అంతా డిస్టర్బ్ అయిపోతుంది.
అవును.
అతను చేస్తున్నా మళ్ళీ బయటికి రాగానే స్నానం చేసుకొని మళ్ళీ దేవుని బట్టలు వేసుకొని భిక్ష చేస్తాడు. సో వాళ్ళ వాళ్ళ వృత్తి పరంగా అన్ని వృత్తులు కరెక్ట్గా చేయవలసిందే. దీక్షకు.